కృష్ణుడు జనక మహారాజు ఉదాహరణ చెప్పాడు గీతలో. జనక మహారాజు రామచంద్రమూర్తి మామంగారు, మహా ఐశ్వర్యవంతుడు, ఓ పెద్ద రాజ్యానికి అధికారి. కానీ నేను రాజ్యానికి అధికారిని కానీ నేను రాజుని అనుకోడు, మనసులో ఏమనుకోకుండా తన పని చేసుకున్నాడు అయ్యేవాడు. వాడు కర్మయోగి, నువ్వు జనకుల్లాగా తయారయ్యవని చెప్పాడు మనకు సలహా. జనకుడు ఒక మహారాజు, వాడికి ధనం ఉన్నా దాని తాలూకు అభిమానం లేదు. రాజ్యం రాజు అని ఎప్పుడు అనుకున్నాడు ఆయన పని ఆయన చేసుకుంటూ పోయేవాడు. మనసులో ఎప్పుడు ఆయనకున్న సంపత్తోటి కానీ ఆయన ఉన్న దానితోటి గురికే ఆయన కాపలా కాశాడు కానీ ఇది నాదని ఆయన అనుకోలేదు. ఊరికే ఆయనకున్న ఆస్తికి ఆయన పాలేడితనం చేశాడు కానీ ఇదంతా నాదని అనుకోలేదు. ఆయన పని మామూలుగా ఆయన పనేది ఆయన చేసుకునేవాడు. దేని పట్ల ఆయనకు అభిమానం లేదు. అంటే జనక మహారాజు కర్మని యోగంగా చేసిన వాడు కర్మయోగి. అలా జనక మహారాజు కర్మని యోగంగా చేశాడు. ఆయన కర్మయోగి. ఆయన కర్మయోగి. ఎప్పటికైనా జ్ఞానం నిష్కాముడికి వస్తుంది కానీ సకాముడికి రాదు.